హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి పది స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఇంత గొప్ప ఆశ్చర్యకార్యాలతో, అద్భుతాలతో మనకు జీవితాలు కడుతూ ఎంత చక్కటి సంబంధాన్ని మనతో స్థిరపరుస్తూ ఆయన మనకు కావాల్సిన వాటన్నిటిని సమకూరుస్తూ దేవుడు ఎంతో గొప్ప భాగ్యాన్ని మనకు అను ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం. మీ చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. దేవునికి స్తోత్రం. మనం ఏదో మంచి పనులు చేసినాం, మనం ఏదో న్యాయవంతులం నీతివంతులం అని విలువలేడట. అపరాధముల చేత చచ్చిపోతున్న మన జీవితాలని ఆయన ఒక కుమారుడు క్రీస్తు ప్రేమను బట్టి మనల్ని బ్రతికించిందంట. దేవునికి స్తోత్రం. మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. క్రీస్తు అభిషక్తునికి కారణం కదా, అభిషేకంలో బ్రతికించిండట. దేవుడికి మహిమ కలుగును గాక. నార్మల్ పర్సన్ల లాగా కాదట, అభిషక్తునితో సమానంగా మనల్ని బ్రతికించిందంట. మీరు అభిషేకము పొందినవారు. దేవుడికి మహిమ కలుగును. హల్లెలూయా. మీరు వాటిని మీరు వాటిని సంబంధి అయిన అధిపతిని అనగా అవిధేయతలైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి. మునుపు హల్లెలూయా. ఎటు పడితే అటు తిరిగినాం, ఎటు పడితే అటు పోయినాం, ఎటు పడితే అటు మాట్లాడినాం, ఎటు పడితే అటు వచ్చినాం కదా. ఏది మన జీవితానికి సబబో అది ఆలోచించుకోలేదు. కానీ మన త్రోవలు తప్పు, మన మార్గాలు తప్పు, మన జీవితాలు పాపపు జీవితం అయినప్పటికీ తన కుమారుని మనకు అనుగ్రహించి క్రీస్తుతో మనల్ని బ్రతికించడానికి కారణమైందట. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం. నీతిమంతుని కొరకు సైతము ఒకడు అరుదు, మంచివారి కొరకు ఎవరైనా ఒకవేళ చనిపోవ తెగించవచ్చు. కానీ మనం మంచోళ్ళమా కాదు. అయినప్పటికీ ఆయన నీతిని బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన సంతోషాన్ని బట్టి, ఆయన సమాధానాన్ని బట్టి మన కోసం ఆయన చనిపోయిందంట. చూద్దాం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. దేవునికి మహిమ. మనం ఆయన కనుగుడ్డు అంటుండు దావీదు. అందుకే జక్రియా ఏమంటుండు, జక్రియా ఏమంటుండు, ఎవరైనా ఆయనని ముడితే, మనల్ని ముట్టినప్పుడు ఏం ముట్టినట్టట? కనుగుడ్డు. కనుగుడ్డు ఎవరు ముట్టనిస్తాము? ఎవరు ఇట్లా అన్న లోపలనే మూసుకుపోతుంది, ఎవరు ముట్టనియరు. అంత భద్రంగా మనల్ని సేవ్ చేసినట్ట. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనల్ని ప్రేమించడానికి అర్హత ఏమన్నా ఆగ్యతలు ఉండాలి. కానీ ఏమున్నాయి మన దగ్గర? పాపపు జీవితం, రోత జీవితం, భయంకరమైన జీవితం, పరిశుద్ధత అయినప్పటికీ మనల్ని ప్రేమించి సమస్తము ఆయన త్యాగం చేసిండట. దేవుడికి మహిమ కలుగును గాక. త్యాగమూర్తిగా బాధ్యత కలిగి మన జీవితాలు రక్షించడానికి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. షరతులు లేని ప్రేమ, మారని ప్రేమ, మాయని ప్రేమ, ప్రేమ మన కోసము ఇంతగా పరిగెత్తుకొని వచ్చినాడు మన కోసం. దేవుడికి మహిమ కలుగును. ఎన్ని గొప్ప కార్యాలు చేయడానికి, ఎన్ని గొప్ప అద్భుతాలు చేయడానికి మన జీవితానికి ఏదైతే అవసరం ఉందో, ఏదైతే అక్కరగా ఉన్నదో వాటన్నిటినీ సమకూర్చడానికి క్రీస్తు ప్రేమ మనల్ని బలవంతం చేస్తుంది అంటాడు పౌలు భక్తుడు. క్రీస్తు ప్రేమ ఉండేపటికీ మనం జీవితాలు సంతోషముతో, ఆనందముతో, సమాధానముతో జరపడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యత. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్య స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. నీ ప్రేమ ఎంత గొప్పదో నీ బిడ్డలు పంచుకొని ఇతరులకు పంచేటట్టు సమాధాన స్థితితో వారి జీవితాలు గడపడానికి, నీ సంతోషంతో నింపడానికి నీ సన్నిధిని, ప్రసన్నతని నీ బిడ్డలకు దయచేయండి తండ్రి. గొప్ప కృప అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.